శుభోదయము. శ్రీ విశ్వావసునామ సంవత్సర వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలతో మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు పద్యం: అక్షర భిక్షమిచ్చెదవు యాతన బాపుట నీకే చెల్లు, లక్షణమైన భావసుమలాస్యము మాటున నాదు మాటలన్ తక్షణ పద్యపాదరసధారలు జిమ్మెడి యోగమిచ్చి ఈ కుక్షికి పట్టెడన్నమిడి కోవెల నీడను సాగనీయవే. అమ్మా భారతి సరస్వతీదేవి, అక్షర భిక్షమిచ్చెదవు, పామరులకు అక్షరాలను నేర్పి వారి జీవితాల్లో వెలుగులు నింపేదానివి నువ్వు. యాతన బాపుట నీకే చెల్లు, మా కష్టాలన్నీ ఆ విద్యా వ్యవస్థతో, ఆ విద్య నేర్చుకోవడంతో సమసిపోతాయి. లక్షణమైన భావ సుమలాస్యము మాటున, నీ వద్ద ఉన్నటువంటి లాస్యం అంటే ఒక నాట్యం, అది భావలాస్యము. భావము అంటే మనసులో వచ్చే దాన్ని వెలిబుచ్చడానికి ఉపయోగపడేది విద్య. విద్య లేనివాడు వింత పశువు అన్నారు. ఆ విద్యను మాకు నీ మాటలతో తక్షణము నేను వచించుతున్న మాటలను, పదాలను రసధారలుగా, పద్య రసధారలుగా చిమ్మే విధంగా నాకు ఒక వరం ఇచ్చి తల్లి, ఈ కుక్షికి పట్టెడన్నమిడి. ఈ కుక్షి అంటే కడుపు, దీనికి పట్టెడు అన్నం ఇచ్చి నీ కోవెల నీడను సాగనీయవే, నీ కోవెల నీడలో నేను సాగిపోతాను తల్లి అంటూ నమస్కారం పెడుతున్నాడు కవి. మీ అందరికీ శుభాకాంక్షలతో మీరు ఈ పద్యాన్ని చదివి నాకు తగినటువంటి సహకారం అందిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.